స్త్రీలు జడ ఎందుకు వేసుకుంటారు, అసలు మూడు పాయలు ఎందుకు అల్లుకుంటారు జడ అని చెప్పి విషయము తెలుసుకుందాం. ఇప్పుడంటే ఫ్యాషన్ పెరిగిపోయి జుట్టుని వదిలేసి కత్తిరించుకొని తిరుగుతున్నారు. కానీ మహిళలు వయసుతో బంధం లేకుండా పెద్దో చిన్నో తెలియని విషయంగా తయారైంది. ఈ జడ కూడా పూర్వము మూడు విధాలుగా వేసుకునేవాళ్ళు. జడ రెండు జడలుగా వేసుకుంటే ఆ అమ్మాయి ఇంకా చిన్నపిల్లని, పెళ్లి కాలేదని అప్పుడు అర్థం. అందరికీ ఇలాగ తెలిసేదన్నమాట. ఒక జడ వేసుకుంటే అప్పుడే కొత్తగా పెళ్ళయింది ఆ ఆడపిల్లకి అని చెప్పి అర్థం అన్నమాట. ముడి వేసుకోవటం వల్ల ఆమెకి సంతానం కూడా ఉంది, బాధ్యతలను మోస్తూ గుట్టుగా ఉన్న మనిషి అని చెప్పి ముడి వేసుకున్న వాళ్ళని చూసి అర్థం చేసుకునేవాళ్ళు. అయితే ఒక జడ వేసుకున్నా, రెండు జడలు వేసుకున్నా, చివరికి కొప్పు పెట్టుకున్నా కూడా జుట్టుని మూడు పాయలుగా విడదీసి త్రివేణి సంగమంలాగా కలుపుతూ అల్లుతారు. అంటే దాని అర్థం ఏంటంటే తాను, భర్త, తన సంతానం ఎప్పుడూ కలిసిమెలిసి ఒకే కుటుంబంగా ఉంటారని. అంటే శివుడు, ఈశ్వరుడు, ప్రకృతి, ఇది అర్థం అన్నమాట. అమ్మాయిలు వేసుకున్న జడను బట్టి వారు వివాహితుల, అవివాహితుల, పిల్లలున్నారా లేదా అని చెప్పి వెంటనే అర్థమైపోయేది. ఇంత అర్థముంది కాబట్టే మన సంస్కృతి సాంప్రదాయాలు నేటికి పూజింపబడుతున్నాయి. మనం ఈ రోజుల్లో జుట్టు విరవబోసుకొని ఉండటం, అసలు జుట్టు విరవబోసుకొని ఉండటము అరిష్ట దేవత కింద ఆహ్వానిస్తున్నట్టు లెక్క. పూర్వము పెద్దలు జుట్టు విరవబోసుకొని గడప దాటిన, స్నానం చేసిన తర్వాత జుట్టు చివర్లో నీళ్లు కారుతున్నా, ఇలాగా నిట్ట మధ్యాహ్నము జుట్టు విరవబోసుకొని బయటికి వెళ్ళినా అస్సలు ఒప్పుకునేవాళ్ళు కాదు. చక్కగా జడ వేసుకొని ఆ కాలంలో వచ్చే పువ్వులు పెట్టుకొని ఎంతో అందంగా, నాజుగ్గా, చక్కగా కనిపించేవాళ్ళు. అసలు స్త్రీకి జుట్టే కదా అందము. ఎంత పొడుగు జుట్టుంటే ఆమె అంత అందంగా, సుకుమారంగా కనిపిస్తుంది చూసే వాళ్ళందరికీ. కనుక జుట్టు కూడా మనకి లక్ష్మీ స్వరూపం. ఎప్పుడూ కూడా జుట్టు చివర్లు కట్ చేయకూడదు. జడ వేసుకున్న వాళ్లే కరువైపోయారు. చిన్నపిల్లల నుంచి కూడా ఫ్యాషన్గా పోయి జుట్టు కట్ చేసి రకరకాలుగా వాళ్ళు జుట్టుని విరవబోసుకొని తిరుగుతూ ఉంటే చూసే వాళ్ళకు కూడా భయం కలిగేటట్టుగా. కనుక ఇక ముందైనా మన స్త్రీలందరూ కూడా తప్పకుండా ఉన్న జుట్టునే చక్కగా అల్లుకొని చక్కటి పువ్వులు పెట్టుకొని ఉంటే మనకి వాళ్ళకి కూడా ఎంతో అందంగా ఉంటుంది. అసలు మల్లెపూలు జడలో మల్లెపూలు పెట్టుకుంటే ఆ పూల సువాసన కూడా మన తలకి ఎంతో ఆరోగ్యమైంది. కనుక ఇప్పటికైనా మన పద్ధతి, సాంప్రదాయము, మన పూర్వీకులు చెప్పిన పద్ధతులు, వాళ్ళు ఆచరించినది మనం కూడా తప్పకుండా ఆచరించి వాళ్ళకి చేసే పనులకి గౌరవాన్ని ఇద్దాం. మనం కూడా అందంగా ఆనందంగా ఉందాం. సరేనా?